శ్రీరామనవమి పర్వదినాన్న భీమిలి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించడం శుభ పరిణామమని విశాఖ కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి పి సత్యారెడ్డి అన్నారు. భీమిలి నియోజకవర్గంలోని ఎన్నికల ప్రచారం ప్రారంభించిన సందర్భంగా ప్రచార రథాలకు జెండా ఊపి అనంతరం స్థానిక ఎమ్మెల్యే అభ్యర్థి హాసిని వర్మ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఎందరో కార్యకర్తలను నాయకులుగా, నాయకులను పాలకులుగా ఎదిగేందుకు అవకాశం ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందని ఈ సందర్భంగా గుర్తు చేశారు. దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డితో తనకు ఓ ప్రత్యేకమైన అనుబంధం ఉందన్నారు. మళ్లీ రాజన్న రాజ్యాన్ని తెచ్చేందుకు షర్మిలారెడ్డి నడుం బిగించారని ధీమా వ్యక్తం చేశారు. ప్రతి కార్యకర్త కాంగ్రెస్ గెలుపునకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో ఇండియా కూటమిని ప్రజలు ఆదరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో భీమిలి, ఆనందపురం, పద్మనాభం, చేపలుప్పాడ తదితర ప్రాంతాల నుండి సుమారు 100 మందికి పైగా యువకులు వర్మ సమక్షంలో పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఇండియా కూటమికి చెందిన సిపిఎం, ఆమ్ ఆద్మీ, జై భారత్ వంటి పార్టీ నాయకులు, కార్యకర్తలు ప్రసంగించారు.
అగో భీమిలి గడ్డంటే మాట కాదు బిడ్డ, ఇది వెంకట వర్మరాజు నిలబడ్డ అడ్డ.
భీమిలి గడ్డంటే మాట కాదు బిడ్డ, ఇది వెంకట వర్మరాజు నిలబడ్డ అడ్డ.
వైసీపీకి టీడీపీకి చోటు లేదు అక్కడ,
వైసీపీ టీడీపీకి చోటు లేదు అక్కడ.
హాసిని వర్మ గారి సేవలున్న ఇక్కడ. భీమిలి బలె బలె భీమిలి చలో చలో భీమిలి గడ్డంటే మాట కాదు బిడ్డ, ఇది వెంకట వర్మరాజు నిలబడ్డ అడ్డ అడ్డ.
ప్రజలకి, ఓటర్ మహాశయులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు ఇంత శ్రీరామనవమి పండగ ఉన్నా కూడా కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో ఈ భీమిలి నియోజకవర్గ రాజకీయ చిత్రపటాన్ని మార్చటానికి కంకణం కట్టుకొని పండగను కూడా కొంచెం సేపు పోస్ట్ పోన్ చేసుకొని ఇక్కడికి వచ్చేసిన కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అలానే కాంగ్రెస్ పెద్దలు, వార్డు కమిటీ మెంబర్లు, అనుబంధ సంఘాల వారు మన కాంగ్రెస్ పార్టీకి ఇండియా కూటమిలో ఉండి మిత్రపక్షంగా ఉన్నటువంటి సిపిఎం పార్టీకి చెందిన పెద్దలు, అలానే ఇక్కడికి హాజరు కాకపోయినా CPI, Aam Aadmi party, Samajwadi party కూడా మన మిత్రపక్షాలకి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మా అందరికీ సీట్లు రావటానికి సహకరించిన జిల్లా కాంగ్రెస్ పార్టీ రథసారథి ఎన్నో ఒడిదుడుకులు వచ్చి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఎక్కడ ఉంది అంటే ఇక్కడ ఉంది వైజాగ్లో అని చూయించి రేవంత్ రెడ్డి గారి సభను విజయవంతం చేసిన అన్న గోవిందరాజు అన్న కూడా మీ అందరి సమక్షంలో కృతజ్ఞతలు తెలియజేస్తూ మా సీట్లు రావటానికి కూడా ఆయన సహకారం ఉందని మీ అందరి సమక్షంలో తెలియజేస్తున్నాం. స్టీలు ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా విప్లవ కవి, ప్రజా యుద్ధ నౌక మహానాయకుడు గద్దర్ గారితోటి ఉక్కు సత్యాగ్రహం అనే సినిమాని ఒక విప్లవ చిత్రంగా, ఒక ఉద్యమ చిత్రంగా, ఒక గ్రంథంగా, ఒక కళాఖండంగా చిత్రీకరించి ఆ సినిమాలో స్టీల్ ప్లాంట్ పోరాట కమిటీ నాయకులు 26 సంఘాల వారు యాక్ట్ చేసేటట్టు, స్టీల్ ప్లాంట్కు భూములు ఇచ్చిన భూ నిర్వాసితులు నటించినట్టు ఢిల్లీకి సైతం తీసుకెళ్లి జంతర్ మంతర్ రోడ్లో ధర్నాలు చేసి ఆ పార్టీ తరపున ఎన్నో పోరాటాలు చేశారు. ఇండియా కూటమిలో భాగస్వామిగా తెలుగుసేన పార్టీ ఉండి ఎన్నో పోరాటాల్లో పాల్గొని జాతీయ స్థాయిలో పొత్తుల ఫలితంగా ఒక సిపిఐ, సిపిఎం పార్టీ, ఆమ్ ఆద్మీ పార్టీలకు మాత్రమే సీట్ల సర్దుబాటు ఉంటుంది. ఈ కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీలో మీరు చేరాలి అని పిలుపునిస్తే షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో ఆ పార్టీని వదిలి కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. నేను చేసిన ఉద్యమాలు, గద్దర్ గారి ఆశయాలు, సిద్ధాంతాలను గౌరవించిన మన పిసిసి అధ్యక్షురాలు వారు నాకు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ను ఉద్యమాన్ని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ సీట్ ఇవ్వటం జరిగింది. ప్రత్యక్షంగా కొంతమంది మీకు పరిచయం లేకపోవచ్చు, కానీ భీమిలికి సంబంధించిన వ్యక్తిని నేను, భీమిలితోటి సంబంధాలు ఉన్నాయి. ఇక్కడే మీకు అందుబాటులో ఉంటాను. ఎమ్మెల్యే అభ్యర్థిగా వర్మ గారికి, కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు అభ్యర్థిగా నాకు, సత్యారెడ్డినైన నాకు హస్తం గుర్తుపై మీరు ఓటు వేస్తూ అందరితోటి ఓటు వేయించే విధంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని చేతులెత్తి నమస్కరిస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ తరపున అనేక మంది ఎమ్మెల్యేలు రాష్ట్ర వ్యాప్తంగా గెలవబోతున్నారు. అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ పార్ట్ ఉంటుంది, ప్రశ్నిస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఏంటో మళ్ళా రాజన్న రాజ్యం రాబోతుంది, ఇందిరమ్మ రాజ్యం రాబోతుంది. భీమిలి నియోజకవర్గంలో అభివృద్ధి పదంలో దూసుకెళ్లేందుకు వర్మ గారి నాయకత్వంలో మీరంతా పనిచేస్తూ, షర్మిలా గారి నాయకత్వాన్ని బలపరుస్తూ రాహుల్ గాంధీని మళ్ళా ప్రధానమంత్రిని చేసేందుకు కృషి చేయాలని, మోడీ చేస్తున్న అరాచక పాలనను అంతమొందించడానికి కాంగ్రెస్ అంతా నడుం కట్టి మోడీని ఇంటికి పంపించాలి.
రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో మే 13ని జరగవలసినటువంటి పోలింగ్ ఎన్నికల్లో ఇండియా కూటమి అని ఏర్పడింది. ఇది భారతదేశంలో చాలా కీలక పాత్ర పోషిస్తుంది.
అలాగే ఎన్డీఏ గత 10 సంవత్సరాల నుంచి ప్రజా వ్యతిరేక విధానాలు, ప్రైవేట్ ఏదైతే ప్రభుత్వ ఆస్తులు ఉన్నాయో ఇవన్నీ ప్రైవేటు పరం చేయటం కోసం ఎన్డీఏ ప్రభుత్వం తీవ్రంగా ప్రయత్నం చేసింది. అలాగే మన రాష్ట్రంలో కూడా ప్రైవేటీకరణ అనేది ప్రారంభమైంది. ముఖ్యంగా భారతదేశంలో ఇండియా కూటమి గెలవలసినటువంటి అవసరం చాలా ప్రాధాన్యత అవసరం కూడా ఉంది. ఈరోజు ఇండియా కూటమిలో భాగంగా ఏదైతే సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, జై భారత్, ఆమ్ ఆద్మీ పార్టీలు కూటమిగా ఏర్పడి ఈరోజు భారతదేశంలో ఎన్నికలకి వెళ్తున్నాయి. ఈ ఎన్నికలు వెళ్ళిన క్రమంలోనే ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం పార్లమెంట్కి సత్యారెడ్డికి కూటమి అభ్యర్థిగా ప్రకటించారు. మన భీమిలి వచ్చేసరికి వర్మరాజు గారికి ఈ భీమిలి అసెంబ్లీ స్థానాన్ని ఈ కూటమి బలపరిచింది. బలపరిచినటువంటి అభ్యర్థి యువకుడు, స్థానికుడు, విద్యావంతుడు, ఎటువంటి స్వార్థం లేనటువంటి వ్యక్తి వర్మ. ఇక్కడ సిపిఐ, సిపిఎం, ఆమ్ ఆద్మీ మొత్తం కాంగ్రెస్ పార్టీ ఒకటై కంపల్సరీగా వర్మ విజయాన్ని మేము సాధిస్తాం, ప్రచారం చేస్తాం, ఆ దిశగా మేము ప్రణాళిక రూపొందిస్తున్నామని చెప్పడం జరిగింది. రెండోది, గంటా శ్రీనివాసరావు గారిని చూస్తున్నాం, అవంతి గారిని చూస్తున్నాం. వాళ్ళ అపాయింట్మెంట్ కావాలనుకుంటే రోజులు రోజులు వెళ్ళి మనం నిలబడేయాలి. అక్కడ వాళ్ళ పిఏ కూడా మనకు అందుబాటులో ఉండే పరిస్థితి ఉండదు. వర్మరాజు గారు ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కానీ మాట తప్పి మళ్ళీ వాళ్ళలాగే కానీ వీళ్ళు కూడా ఉంటే మనలో ఉండేటువంటి వర్మరాజు బయటికి వెళ్ళవసరం లేదు. మనం అవసరం అనుకుంటే పిల్టు పట్టుకొని నిలదీసి మన సమస్యలు పరిష్కరించే వరకు ఆయన పోరాటం చేయించగలే శక్తి, యుక్తి మనకు ఉంది. కాబట్టి వర్మరాజు చాలా అవసరం. కాబట్టి వర్మరాజుని గెలిపించాలని విజ్ఞప్తి.
ఈరోజు మన భీమిలి నియోజకవర్గం తరపున నేను ఎమ్మెల్యే అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నన్ను డిసైడ్ చేసింది. ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి పి సత్యారెడ్డి గారు, అలాగే డిసిసి ప్రెసిడెంట్ గొంప గోవింద్ గారు, అలాగే మా కాంగ్రెస్ సీనియర్ నాయకులు అందరి సమక్షంలో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఈరోజు ఏంటంటే భీమిలి మండలం నుంచి భీమిలి, అలాగే ఆనందపురం, పద్మనాభం, భీమిలి జీవీఎంసీ నుంచి 8 వార్డుల నుంచి జనాలు సుమారు ఒక 100 మంది టీడీపీ, వైసీపీ నుంచి కాంగ్రెస్ పార్టీలకు జాయిన్ అవ్వడం జరిగింది. అలాగే ఈరోజు మన ఇక్కడ మేము శ్రీరామనవమి సందర్భంగా ఈరోజు మంచి ముహూర్తం కాబట్టి ఈరోజు ఆటో ప్రచారం కూడా మేము ఆటో వెహికల్ ద్వారా ప్రచారం ఈరోజే స్టార్ట్ చేయడం జరిగింది. అలాగే భీమిలిలో ఇంతవరకు మీ పార్టీలో జాయిన్ అయిన కొత్తలో అందరూ భీమిలిలో కాంగ్రెస్ నాయకులు లేరు, కాంగ్రెస్లో నా సభ్యులు లేరు, ఒక ఓటర్స్ లేరు అన్న మాటలు వచ్చాయి. కానీ ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయినింగ్లు జనాలు వాలంటరీగా వచ్చి జాయిన్ అవ్వడం ఏంటంటే, ఇది కాంగ్రెస్ పార్టీలో జనాలు నాయకత్వం లేకపోవడం కాదు, సరైన నాయకుడు వెనకదలు లేకపోవడం. ఇప్పుడు ఈరోజు మా YS Sharmila madam, YS Sharmila madam గారు నాయకత్వం జనాలకి ఆవిడ్ని చూసి, అలాగే నన్ను లోకల్గా నన్ను చూసి భీమిలి నియోజకవర్గంలో అనేక మంది వాలంటరీగా వచ్చి జాయిన్ అవ్వడం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీలో. కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా పూర్వ వైభవం రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఏదైతే వైభవం ఉందో ఆ వైభవం గ్యారంటీగా వస్తుంది ఖచ్చితంగా. ఇది శుభ సూచకంగా నేను అనుకుంటున్నాను.